Hi friends, ఇంకా నా చెవుల్లో అదే రీసౌండ్, OG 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 అని ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్న తీన్ మార్. తమన్ ఇచ్చిన ఊర మాస్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంకా చుట్టూనే ఉన్నట్టు అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ జోష్ ని ఇలా చూసి చాలా కాలమైంది. అందుకే నా స్టైల్ రివ్యూతో మీ ముందుకు వచ్చాను బాస్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, OG cinema start. Silence. Back screen మీద ఒక చిన్న line, "One man's returns changes everything." వెంటనే thunder sound, rain visuals, background లో తమన్ స్లో బిల్డప్ బీజియం. అప్పుడు టైటిల్ కార్డ్. OG వచ్చేసరికి థియేటర్ మొత్తం గర్జనలతో ఊగిపోయింది. ఇంత heavy intro card recent times లో రాలేదు, గత 10 ఏళ్లలో రాలేదనే చెప్పొచ్చు. మొదటి 10 నిమిషాల్లో డైరెక్టర్ సుజిత్ తన విజన్ ఏంటో చూపించాడు. Japan backdrop, samurai legacy, underworld mafia connect. ఈ సెటప్ చూసిన ఆడియన్స్ కి ఒక్కసారి మైండ్ లో అరే, ఇది నార్మల్ గ్యాంగ్స్టర్ మూవీ కాదు, ఒక కల్ట్ స్టోరీ అనే ఫీల్ వచ్చేస్తుంది. ఫ్యాన్స్ కి అయితే దసరా, సంక్రాంతి పండుగలు ఒకేసారి వచ్చినట్టు ఉంటుంది. సరిగ్గా ఇప్పుడు వస్తుంది అసలైన moment, OG entry. Power star Pawan Kalyan ని మొదటిసారి చూపించే సీన్. హాఫ్ షాడోలో కత్తి మీద రక్తం, స్లో మోషన్ లో అతని వాక్. ఒక్క బ్లింక్ తోనే విలన్ గ్యాంగ్ పూర్తిగా సైలెంట్ అవుతుంది. స్క్రీన్ మీద పవన్ మొదటి డైలాగ్, "నా కోసం ఎవ్వరు రావాల్సిన అవసరం లేదు, నేను వచ్చానంటే చాలు." అప్పుడు థియేటర్ రూఫ్ లిటరల్లీ షేక్ అయిపోతుంది. Goose bumps guarantee. First half మొత్తం ఒక roller coaster ride. OG past గురించి స్మాల్ గ్లింప్సెస్ ఇస్తూ, ప్రెసెంట్ లో అతని డామినేషన్ చూపిస్తూ సుజిత్ స్క్రీన్ ప్లేని టైట్ గా తీసుకెళ్లాడు. Police station fight, oh my God, ఎలా చెప్పాలి అసలు? అప్పుడెప్పుడో వచ్చిన ఖుషి మూవీలో పోలీస్ స్టేషన్ సీన్ చూసిన థ్రిల్ గుర్తొచ్చింది. దానికి 2025 వర్షన్ ఇది. చైర్, గన్, కటానా అన్ని ఒకేసారి ఉపయోగించి 10 మందిని సింగిల్ టేక్ లో కొట్టేసే వే మాత్రం ఫ్యాన్స్ కి ఇదే మన పవర్ స్టార్ స్టామినా అని తలుచుకునేలా చేస్తుంది. ఇంటర్వెల్ కు ముందు వచ్చిన హార్బర్ బ్లాస్ట్ ఫైట్, క్రేన్ మీద fight, rain fire visuals, slow motion లో OG eyes closeup shot, theatre లో whistles, claps, slogans non stop గా హోరెత్తించాయి. ఇంటర్వెల్ బ్యాంగ్ డైలాగ్, "ఇది నా పోర్ట్, నన్ను మించి ఎవ్వరు రారు." అదే క్లాప్ స్టార్మ్. సెకండ్ హాఫ్ లో అసలైన గూస్ బంప్ స్టార్మ్ మొదలు. ముంబై బ్యాక్గ్రౌండ్ లో OG ఫ్లాష్ బ్యాక్ రివీల్ అవుతుంది. ఒకప్పుడు అతని అండర్ వరల్డ్ ని ఎలా రూల్ చేశాడు, ఎందుకు అక్కడి నుంచి దూరం అయ్యాడు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చాడు, ఈ నరేషన్ సినిమాటిక్ హైలో ఉంటుంది. తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఒక దశలో లిటరల్ గా చెప్పాలంటే మన హార్ట్ బీట్ లా వినిపిస్తుంది. OG train fight scene, కత్తి versus bullet versus OG rage లా వామ్మో అనిపించేలా ఉంటుంది. ఇది చూడటమే ఒక festivals. Not only fans, everybody feel like this only. Villain గా ఇమ్రాన్ హష్మి స్టైల్ క్రూయాలిటీగా అనిపించే యాక్టింగ్ మామూలుగా ఉండదు. ఒక సీన్ లో అతను చెప్పే డైలాగ్ ఇష్టపడితే అంతే, OG is a myth, myths don't survive reality అనగానే వెంటనే నెక్స్ట్ షాట్ లో పవన్ స్క్రీన్ మీద కామ్ గా కనిపించి ఒకే ఒక్క లైన్ డైలాగ్ చెప్తాడు, మిత్ కాదు నేను వార్నింగ్. ఈ డైలాగ్ తర్వాత థియేటర్ లో ఆడియన్స్ అందరూ సీట్ మీద నిలబడి గట్టిగా అరుస్తూనే ఉన్నారు. బద్రి మూవీ గుర్తుందా? నందా అయితే ఏంటి, నేను బద్రి అనే డైలాగ్ ని మించిన హైప్ ఉంటుంది. ఇలాంటి మాస్ డైలాగ్స్ ఈ మూవీలో పీక్ అని చెప్పాలి. క్లైమాక్స్ గురించి చెప్పడం అంటే ఒక లైఫ్ టైం మూమెంట్ గురించి చెప్పడం లాంటిది అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. Final 20 minutes pure madness. Entire port ఏరియాలో gang war, OG single handed fight, katana with fire effect, slow motion blood rain visuals. ఈ క్లైమాక్స్ సీక్వెన్స్ చూసే టైంలో ఆడియన్స్ కి ఒక్కసారి ఇది సినిమా కాదు ఒక వార్ అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. చివరిగా OG విలన్ మీద ఫైనల్ స్ట్రైక్ వేసి డైలాగ్ ఇలా చెప్తాడు, 10 years later కూడా నా పేరు వింటే భయం రావడం అంటే నేను ఇంకా జీవిస్తున్నానన్నమాట. ఇదే లాస్ట్ వర్డ్. ఎండ్ కార్డు పడినప్పుడు థియేటర్ లో స్టాండింగ్ ఓవియేషన్. నేను అందరి ముఖాల్ని చూస్తూ ఉన్నా. ఫ్యాన్స్ అయితే కన్నీళ్లు పెట్టుకొని కేకలు వేస్తున్నారు. అందరూ ఫుల్ సాటిస్ఫైడ్. ఆకలి మీద ఉన్నోడికి అన్ని రకాల ఫుడ్ పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది. కంప్లీట్ ఫీల్. పర్ఫార్మెన్స్ గురించి చూస్తే పవన్ కళ్యాణ్ ఈ సినిమా కోసం ఆయన్ని డిస్క్రైబ్ చేసే ఒకే ఒక్క వర్డ్ ఫినామినన్. ఫ్యాన్స్ కి 1000 గూస్ బంప్స్ ఇచ్చే మూమెంట్స్ ఉన్నాయి. ప్రతి ఫ్రేమ్ లో ఆయన ఆరా మరో level. Emraan Hashmi stylish cruel villain, fans కి స్ట్రాంగ్ అపోజిషన్ ఇచ్చాడు. ఈ మూవీ తనకు లైఫ్ లాంగ్ మెమరీలా ఉండిపోతుంది. Prakash Raj fatherly figure, emotional base. ఆయన సీన్స్ లో థియేటర్ సైలెంట్ అయ్యి నిజమైన కనెక్ట్ ఫీల్ కలుగుతుంది. ప్రియాంక మోహన్ తక్కువ స్క్రీన్ స్పేస్ అయినా పవన్ తో లవ్ సీన్స్ అదరగొట్టింది. So charming. Shriya Reddy Pavan అన్నట్టు నిజంగానే శివంగినే బాబోయ్, really mad acting. Others Arjun, Subhalekha Sudhakar, each one justified. Technical brilliance చూస్తే Thaman BGM goose bumps machine. Interval fight, climax fight లో లిటరలీ స్పైన్ షివర్ అయ్యేలా మ్యూజిక్ కంపోజ్ చేశాడు. Cinematography Ravi K Chandran, Manoj Paramahamsa duo Hollywood touch ఇచ్చారు. రెయిన్, ఫైర్, నియాన్ బ్రైట్ ప్రతి ఫ్రేమ్ లో ఒక పెయింటింగ్ లా తీశారు. Editing Naveen Nooli crispy cuts, mass elevations perfectly sync చేశారు. సూపర్బ్ ప్రొడక్షన్ డివివి దానయ్య అసలు కాంప్రమైజ్ కాలేదని అర్థమవుతుంది. నిజమైన మూవీ లవర్స్ అని తెలుస్తుంది. ప్లస్ పాయింట్స్ ఏంటో చూద్దాం. Power star presence Power star presence, elevations, dialogues, interval bang, climax fight, Thaman music, emotions. Minus points ఏంటంటే సెకండ్ హాఫ్ లో కొన్ని అనవసరమైన ట్రాక్స్ ఉన్నాయి. విలన్ డెప్త్ ఇంకాస్త పెంచాల్సింది. ఫైనల్ గా చెప్పాలంటే OG is not just a movie, it's a mass firestorm. Fans కి ఫెస్టివల్, జనరల్ ఆడియన్స్ కి స్టైలిష్ గ్యాంగ్స్టర్ డ్రామా. ఇది థియేటర్స్ లో మరోసారి ప్రూవ్ అయింది. పవర్ స్టార్ ఆన్ స్క్రీన్ అంటే tsunami in theatres. Rating blockbuster అని చిన్న మాట, కల్ట్ క్లాస్ లోడింగ్ అని చెప్తా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all. Me Divya, Ravi reports.